విధి వంచించినా విశ్వాసం ఆమెను నిలబెట్టింది. కాళ్లు కదలకపోయినా పట్టువిడవని సంకల్పం తనను ముందుకు నడిపింది. ఊహించని అనారోగ్యం ఇంటికే పరిమితం చేసినా, కదల్లేని స్థితిలో కళాశాలకు దూరమైనా చదువును మాత్రం ఏనాడూ దూరం చేసుకోలేదు. దూర విద్య ద్వారా చదువులు పూర్తి చేసి కుటుంబం, గురువుల సహకారంతో దేశంలోనే అత్యున్నత కొలువులకు ఎంపికయ్యారు. విశాఖపట్నానికి చెందిన హనిత తాజాగా వెలువడిన సివిల్స్ ఫలితాల్లో 887 ర్యాంకు సాధించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసిన సివిల్స్ విజేతతో మా ప్రతినిధి రమ్య ముఖాముఖి.
యూపీఎస్సీ ఫలితాల్లో సివిల్స్కి సంబంధించి 887 ర్యాంక్ సాధించినటువంటి విశాఖపట్నానికి చెందిన తెలుగు అమ్మాయి హనిత ప్రస్తుతం మనతో ఉన్నారు. ఎన్నో అడ్డంకులు దాటుకొని హనిత ఈ విజయాన్ని సాధించారు. ప్రస్తుతం హనితని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Hello Hanitha, first of all congratulations. So ఎలా అనిపిస్తోంది? ఇది మీ ఫస్ట్ అటెంప్ట్, ప్రీవియస్గా అయినా అటెంప్ట్ చేశారు?
This is my fourth attempt అండి. సో ఇక్కడ this is the first time I cleared it.
ఎలా అనిపిస్తుంది?
I'm happy.
Career చూస్తుంటే టు బీ ఫ్రాంక్లీ మీరు చాలా ఇబ్బంది పడుతూ వచ్చారు అకాడమిక్ లోపలికి రావడానికి కూడా. సో మీ అకాడమిక్ కెరీర్ ఎలా సాగింది అండ్ ఎప్పుడు ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది లైఫ్లో?
At the age of 18 అండి, I was diagnosed with transverse myelitis. అంటే 4 అవర్స్లో సడన్గా నడుస్తా నార్మల్గా ఉన్నాను, బట్ 4 అవర్స్లో I became paraplegic. ఆ తర్వాత లైఫ్ కైండ్ ఆఫ్ చేంజ్డ్. అప్పటి వరకు బీటెక్ చేస్తున్నాను. ఆ తర్వాత కాలేజ్ నుంచి డ్రాప్ అవుట్ అవ్వాల్సి వచ్చింది. అండ్ ఆఫ్టర్ ఫ్యూ ఇయర్స్ మళ్ళీ డిస్టెన్స్లో ఎడ్యుకేషన్ స్టార్ట్ చేసి నెమ్మది నెమ్మదిగా సివిల్స్ ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేసి ఇక్కడి వరకు వచ్చానండి.
సో మ్యామ్, అంటే మీరు 18 ఇయర్స్ వరకు నార్మల్గానే నడిచి సడన్గా ఒకరోజు మనం నడవలేమంటే అది తీసుకోలేని విషయం. అంటే ఒక 2-3 రోజుల పాటు జ్వరం వస్తేనే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. సో ఆ ఇబ్బంది నుంచి, ఆ డిప్రెషన్ నుంచి ఎలా బయటపడ్డారు? సివిల్స్లోకి వెళ్ళాలన్న ఆలోచన ఎప్పుడు మొదలైంది?
డిప్రెషన్ అంటే ఒక 2-3 years it was very bad. But ఆ తర్వాత మా ఫ్యామిలీ హెల్ప్ అండ్ సపోర్ట్ వల్ల, మా గురువు గారి సపోర్ట్ వల్ల I could come out of it. మా గురువుగారే చెప్పారు అసలు ఐఏఎస్కి ట్రై చేయమని చెప్పి. సో నెమ్మదిగా డిస్టెన్స్లో ఎడ్యుకేషన్ కట్టాను ఇగ్నోలో. ఆ తర్వాత నుంచి 2020 నుంచి I started giving my attempts. నెమ్మది నెమ్మదిగా ఇంప్రూవ్ అయ్యి ఇక్కడి వరకు వచ్చాను ప్రస్తుతం.
సో కుటుంబ సభ్యులు ఏం చేస్తూ ఉంటారు? వాళ్ళ వైపు నుంచి మీకు ఎలాంటి మోటివేషన్ ఉండేది?
మా పేరెంట్స్ ఇద్దరు వర్కింగ్ అండి. Father railways and mother women and development and child welfare department ICDS ప్రాజెక్ట్లో సూపర్వైజర్గా చేస్తారు. సో త్రూ అవుట్ this journey వాళ్ళు కంటిన్యూస్గా they've been supporting me. అంటే this is not the end of life అని చెప్పి ముందుకెళ్ళడం కానీ, కెరియర్ ఇంకా పర్స్యూ చేయమనడం కానీ దానికి. And they supported me even by education and everything.
So civil సర్వీసెస్లో ఇంటర్వ్యూ పార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. సో ఇంటర్వ్యూలో మిమ్మల్ని అడిగిన క్వశ్చన్స్లో మీకు ఏది కొంచెం టఫ్ అనిపించింది? ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నాయి?
ఇంటర్వ్యూ చాలా బాగా అయిందండి. అండ్ నా ఫేవరెట్ క్వశ్చన్ వచ్చి, అంటే నా హాబీ వచ్చి మహాభారత్, పురాణాలు మహాభారతం చదవడం అని చెప్పాను. దాంట్లో ద్రౌపది టైం అప్పుడు వస్త్రహరణం జరుగుతుంది కదా, కృష్ణుడేమో న్యాయంకి నిలబడతారు, దుర్యోధనుడేమో నియంకి నిలబడతారు. సో నియం అండ్ న్యాయకి ఎలా బ్యాలెన్స్ చేస్తావు సివిల్ సర్వీసెస్లో అని చెప్పి అడిగారు. అది నాకు కొంచెం కష్టమైనా చాలా నచ్చింది క్వశ్చన్.
ఏం ఆన్సర్ ఇచ్చారు?
నేనేమో నియం వచ్చి న్యాయాన్ని నిలబెట్టడానికే, కాకపోతే కొన్నిసార్లు రూల్స్ అన్నవి వాటి కొన్నిసార్లు అంటే జస్టిస్ మర్చిపో ఉండే టైం ఉంటుంది. బట్ అది గుర్తుంచుకొని మనం దాని పర్పస్ ఆఫ్ రూల్ జస్టిస్ కాబట్టి దాని వైపే ముందుకెళ్ళాలి అని చెప్పి చెప్పాను.
సో జనరల్గా ఏంటంటే ప్రతి సివిల్ సర్వెంట్ ఆస్పిరెంట్ కూడా వాళ్ళకు ఒక గోల్ ఉంటుంది. అంటే ఒక ఏదో ఒక విభాగంలో మేము అద్భుతంగా చేయగలగాలి, ప్రజలకు సేవ చేయాలనుకుంటారు. అలా మీకు సంబంధించి ఏది ఇంపార్టెంట్ అంటే ఇక్కడ నేను బాగా చేయాలని ఎప్పుడైనా అనుకున్నారు, ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి?
నాకు మోస్ట్ ఇంపార్టెంట్ is education అండి. ఎందుకంటే మాది ఫ్యామిలీ, మా తాతయ్యలు ఇద్దరు, they from a very rural background. వాళ్ళిద్దరూ కష్టపడి పైకి వచ్చిన తర్వాత ఆ family as whole develop. So నాకు how education changes your life అన్నది తెలుసు. సో అది అందరికీ ఆ ఆపర్చునిటీ దక్కాలి అన్నది నా ఇది. సో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందరికీ వెళ్ళాలి.
సో ఇది అందరికీ మెరుగైన విద్యను అందించాలనే లక్ష్యంతోనే తాను సివిల్ సర్వీసెస్ వైపు అడుగు పెట్టాను అని చెప్పేసి, మరీ ముఖ్యంగా 18 ఏళ్ల వయసులో అనుకోని అవాంతరంతో తన కాళ్లకు ఇబ్బంది అయి అడవలేని పరిస్థితి ఉన్నప్పటికీ కూడా సివిల్ సాధించాలన్న పట్టుదలతోనూ ఎంతగానో కష్టపడి నాలుగో అటెంప్ట్లో ఈ సివిల్ సాధించినట్టుగా చెప్తున్నారు హనిత. కెమెరా పర్సన్ పురుషోత్తంతో రమ్య, ETV news, Hyderabad.